Today we discuss about the classical condition theory. ఈ క్లాసికల్ కండిషన్ థియరీని మనకు ప్రతిపాదించింది ఎవరు అంటే పావ్లోవ్. పావ్లోవ్ ఏంటంటే రష్యా దేశస్థుడు. రష్యా దేశస్థుడైన పావ్లోవ్ మొట్టమొదటి ఏంటంటే ఫిజియాలజీ డాక్టర్. ఇతను the work of digestive gland మీద రీసెర్చ్ చేసి ఒక అంశాన్ని ప్రతిపాదించడం జరిగింది. అది conditioned reflex action. Condition reflex action అనే పరిశోధన అంశం మీద ఇతనికి పంతొమ్మిది వందల ఐదులో నోబెల్ బహుమానం రావటం జరిగింది. ఇక్కడ ఇతనికి ఫస్ట్ నోబెల్ ప్రైజ్ రావటం జరిగింది. తర్వాత ఇతను ప్రతిపాదించినటువంటి క్లాసికల్ కండిషన్ థియరీని ఏమంటామంటే ఎస్ టైప్ థియరీ అంటాం. ఎస్ టైప్ థియరీ అంటాం. S type means stimulus type అన్నమాట. ఇక్కడ ఇతను చేసినటువంటి ప్రయోగంలో ఇతడు యూస్ చేసినటువంటిది ఏంటంటే ఒక కుక్కను తీసుకొని ఆ కుక్కకి ఒక బోన్లో పెట్టి దానికి మొట్టమొదట ఆహారాన్ని చూపించడం జరుగుతుంది. ఆహారాన్ని చూపించడం వల్ల కుక్కకు ఈ నోటిలో లాలాజలం స్రవించడం జరుగుతుంది. స్రవించిన లాలాజలం ఎంత పరిమాణంలో ఉందని కొలవటం జరుగుతుంది. కొలిసి తనకి ఏంటంటే డైజెస్టివ్ గ్లాండ్స్ ఏ విధంగా హార్మోన్ సిక్రియేషన్ చేస్తాయి, సెలైవా ఏ విధంగా సిక్రియేషన్ అవుతుంది అనేటువంటి అంశం మీద కండిషన్ రిఫ్లెక్స్ యాక్షన్ అనేటువంటి అంశాన్ని ప్రతిపాదించడం జరిగింది. దీనిలో మనకేంటంటే ఫస్ట్ స్టిమ్యులస్ రెస్పాండ్ అనే రెండు అంశాల మీద మనకి ఏంటంటే థియరీ బేస్ అయి ఉంటుంది. ఉద్దీపన ప్రతిస్పందన మీద మనకు ఈ యొక్క థియరీ బేస్ అయి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే కుక్కకు ఆహారాన్ని చూపించడం. ఆహారం అనేది మనకు సహజ ఉద్దీపన అంటే నేచురల్ స్టిమ్యులస్. ఇక్కడ దీన్ని ఏమంటామంటే మనం అన్కండిషనల్ స్టిమ్యులస్ అంటాం. యూసిఎస్, అన్కండిషనల్ స్టిమ్యులస్. సహజ ఉద్దీపనకు మనకు సహజ ప్రతిస్పందన అనేది వస్తుంది. అంటే ఆహారం చూడగానే లాలాజలం అనేది స్రవించడం జరుగుతుంది. ఎవరికైనా మనకి ఏదైనా తినే పదార్థం చూస్తే మనకు నోటిలో లాలాజలం రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆహారం అనేది నేచురల్గా మనం తినేది కాబట్టి అది సహజ ఉద్దీపన అంటే అన్కండిషనల్ స్టిమ్యులస్. దీనికి లాలాజలం రావడం అనేది అన్కండిషనల్ రెస్పాండ్. ఇప్పుడు అతను ఏం చేసిండంటే ఇది కొన్ని రోజులు చేసిన తర్వాత అతను ఏం చేసిండంటే ఈ ఆహారానికి ఒక బెల్ సౌండ్ను యాడ్ చేయడం అనేది జరిగింది. ఫస్ట్ బెల్ సౌండ్ చేసి తర్వాత ఆహారాన్ని ఇవ్వడం చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే గంట శబ్దాన్ని మనం ఏమంటామంటే కండిషనల్ స్టిమ్యులస్ అంటాం. ఈ కండిషనల్ స్టిమ్యులస్కి అన్కండిషనల్ స్టిమ్యులస్ జోడించడం వల్ల ఇక్కడ ఏమైందంటే అన్కండిషనల్ రెస్పాండ్, లాలాజలం అనేది రావటం జరిగింది. తర్వాత ఇది కొన్ని రోజులు చేసిన తర్వాత ఇతను థర్డ్ స్టేజ్లో ఏం చేసిందంటే ఓన్లీ గంట శబ్దాన్ని, బెల్ సౌండ్ను మాత్రం మోగించడం జరిగింది. ఫుడ్ ఇవ్వటం ఆపేసిండు. ఫుడ్ ఇవ్వడం ఆపేయటం వల్ల ఏమైందంటే అయినప్పటికీ అది లాలాజలం స్రవించడం అనేది చేసింది. అంటే ఇక్కడ మనకేం ఏం గమనించాలి, కండిషనల్ స్టిమ్యులస్కి మనకేంటంటే కండిషనల్ రెస్పాండ్ అయింది. వాస్తవానికి ఈ కండిషనల్ స్టిమ్యులస్కి ఏమొచ్చింది, అన్కండిషనల్ రెస్పాండ్ వచ్చింది, లాలాజలం అనేది రావటం జరిగింది. ఇది మనం గమనించవలసినటువంటి విషయం. దీని మీద మనకు ప్రీవియస్ టెట్ టు డిఎస్సిలో క్వశ్చన్ అడిగిండు, యూసిఎస్, యూసిఆర్, సిఎస్, సిఆర్ల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని పావులో థియరీ లోపల ఏ విధంగా ఉందో దాని యొక్క సరైన వరుస క్రమాన్ని గుర్తించండి అనే అంశాన్ని వాడి ద్వారాకి ఎగ్జామ్లో అడిగినటువంటి అంశం. తర్వాత ఈ ఈ యొక్క total classical condition theory condition నిబంధన మీద ఆధారపడి ఉంది కాబట్టి దీన్ని మనం ఏంటంటే నిబంధనలో ఉన్నటువంటి నియమాలను వరుస క్రమంలో గుర్తించండి అనేటువంటి ఒక క్వశ్చన్ అడిగింది ఇది వరకు. ఏంటంటే వరుస క్రమం అంటే సేమ్ ఇదే రాయాలి, ఇష్టం ఉన్నట్టు రాయద్దు. Law of reinforcement, law of extinction, law of spontaneous recovery, law of generalization, law of discrimination. ఇక్కడ దీన్ని మనం తెలుగులో పునర్బలనం, విరమణ, ఆయత్న సిద్ధ శాస్త్రం, సాధారణీకరణం, విచక్షణ నియమం అంటాం. ఇక్కడ లా ఆఫ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటే ఏదైనా ఒక పనిని లేదా ఒక అంశాన్ని మనం అభ్యసిస్తున్నప్పుడు మనం ఏంటంటే అది దానికి తగినటువంటిగా తగిన విధంగా మనం రీఇన్ఫోర్స్మెంట్ పునర్బలనం ఇవ్వాలి. పునర్బలనం ఇచ్చినప్పుడు అతడు నేర్చుకునే అంశాన్ని తొందరగా నేర్చుకోవడానికి, బలంగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం అంటే టీచింగ్లో ఒక విద్యార్థి ఒక అంశాన్ని నేర్చుకోమని చెప్పినప్పుడు అతను నేర్చుకున్న వెంటనే మనం అతన్ని అప్రిషియేట్ చేయాలి. ఇప్పుడు మనం హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ చేపిస్తున్నాం, చేపించినప్పుడు ఫస్ట్ డే చేపించినాం, చేపించిన తర్వాత బేటా నువ్వు బాగా చేసినావు అని అంటే వాడు ఇంకా హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. ఆ మనం అన్న చిన్న మాట ప్రాక్టీసింగ్ కోసం పనిచేస్తుంది. దాన్ని ఏమంటామంటే లా ఆఫ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటాం. నెక్స్ట్ లా ఆఫ్ ఎక్స్టింక్షన్, దీన్నే మనం ఏమంటామంటే విరమణ అంటాం. విరమణ అంటే వదిలేయటం. దీని మీద మనకు ఇదివరకు బిట్ అడిగాను. ఒక ఐఏఎస్కు ప్రిపేర్ అవుతామనుకున్న వ్యక్తి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉన్నటువంటి అప్లికేషన్ చేసినటువంటి విద్యార్థుల యొక్క క్యాండిడేట్స్ యొక్క నెంబర్ లక్ష రెండు లక్షలు ఉన్నదని గమనించి ఇది నాకు రాదు అని ఎగ్జామ్ రాయకుండా వేరే వృత్తిని ఎంచుకున్నాడు. పావులో ప్రకారం ఇతడు ఏ దశకు చెందినవాడు అని అడుగుతా ఉంటాడు. అది విరమణ. ఏమైంది, వాడు విత్డ్రా అయిపోయాడు. ఇక్కడ మనకి ఈ కుక్క ప్రయోగంలో ఏంటంటే ఎక్కడ వస్తుందంటే కుక్క ఏం చేసింది, గంట శబ్దానికి లాలాజలం స్రవించింది.
తర్వాత కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజులు ఆ విధంగా వచ్చిన తర్వాత వాడు గంట కొడతాడు కొడతాడు కానీ అన్నం పెడతలేడు కాబట్టి లాలాజలం అనేది దాని నోటికి రాదు. అంటే ఆ గంటకి అది రెస్పాండ్ కావటం లేదు. దాన్ని ఏమంటామంటే విరమణ అంటాం. నెక్స్ట్ ఆయత్న సిద్ధసాస్యం అంటే లా ఆఫ్ స్పాంటేనియస్ రికవరీ. ఇప్పుడు ఈ విరమణ స్టేజ్ అయిపోయిన తర్వాత ఒక two months three months gap వచ్చింది. వచ్చిన తర్వాత అనుకోకుండా ఆ కుక్క గంట శబ్దం విన్నది. వినంగానే వెంటనే తన యొక్క నోటిలో లాలాజలం కనుక స్రవించినట్లయితే దాన్ని ఏమంటామంటే స్పాంటేనియస్ రికవరీ అంటాం, లా ఆఫ్ స్పాంటేనియస్ రికవరీ అంటాం. Next law of generalization. Law of generalization example ఇక్కడ మనం ఏంటంటే ఏ అంశాన్నైనా మనం జనరలైజ్ చేయాలి. అంటే గంట కొట్టి అన్నం ఇస్తాడు కాబట్టి గంట శబ్దం రాగానే నాకు అన్నం వస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ డాగ్ ఏం చేసింది, జనరలైజ్ చేసుకున్నది. కాబట్టి దానికి గంట సౌండ్కి లాలాజలం రావడం అనేది జరిగింది. దాన్ని లా ఆఫ్ జనరలైజేషన్ అంటాం. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే మనం బస్సులో వెళ్తాను. బస్సులో వెళ్తా అంటే మన ఫోన్ రింగ్ అయింది. రింగ్ కాగానే అది మన ఫోన్ కాకపోయినా ఎవరిదో ఫోన్ రింగ్ అయింది. మన ఫోన్ కాకపోయినా ఎవరిదో ఫోన్ రింగ్ అయితే మనం ఫోన్ తీసుకొని ఇది నా ఫోన్ అని చూసుకుంటాం. దాన్ని లా ఆఫ్ జనరలైజేషన్ అంటాం. ఫోన్ కాల్ మనది కాదు, వేరే వాళ్ళది అయినప్పటికీ మనం ఏం చేస్తాం, తీసి చూసుకుంటాం. దీన్ని లా ఆఫ్ జనరలైజేషన్ కింద మనకి ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. నెక్స్ట్ లా ఆఫ్ డిస్క్రిమినేషన్ అంటే మనం తేడాను గమనించాలి. ఇప్పుడు నా యొక్క ఫోన్ రింగ్ టోన్ ఏంటంటే ఓం నమ శివాయ ఉన్నది, ఇంకొక ఫోన్ ఇంకొక అతని ఫోన్ నెంబరు నమో వెంకటేశాయ ఉన్నది. ఇప్పుడు బస్సులో వెళ్తాను, మనకు నమో వెంకటేశాయ అనే రింగ్ టోను మోగింది. మోగంగానే మనం ఏంటంటే వెంటనే నమో వెంకటేశాయ అంటే నాది కాదు, నాది ఓం నమ శివాయ అని మనం ఫోన్ జేబులోకి వెళ్ళి తీయకుండా సైలెన్స్గా కూర్చున్నాం అంటే మనం లా ఆఫ్ డిస్క్రిమినేషన్ పాటించినట్టు. ఒకవేళ మనం మన ఫోన్ తీసి మనది కాకపోయినా తీసుకొని ఇట్లా చూసినామంటే అప్పుడు మనం లా ఆఫ్ జనరలైజేషన్ అన్నమాట. మనం విత్డ్రా అయినాక కొన్ని రోజుల తర్వాత అనుకోకుండా రెస్పాండ్ అయినట్లయితే దాన్ని ఏమంటామంటే లా ఆఫ్ స్పాంటేనియస్ రికవరీ అంటాం. ఇక్కడ ఈ యొక్క క్లాసికల్ కండిషన్ థియరీని ఏమంటామంటే ఎస్ టైప్ థియరీ అంటాం. పావులో ప్రతిపా ఇక్కడ అడుగుతూ ఉంటాడు, పావులో ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం ఏ రకానికి చెందింది, ఎస్ టైపా ఆర్ టైపా అని అడుగుతా ఉంటాడు. S type. మరి ఆర్ టైప్ ఎవరిదబ్బా అంటే ఆర్ టైప్ ఎవరిదంటే స్కిన్నర్ది. స్కిన్నర్ యొక్క క్లాసికల్ కండిషన్ థియరీ ఏంటంటే ఆర్ టైప్ థియరీ. ఇది మనకి ఈ బోర్డు మీద ఉన్నటువంటి ప్రతి అంశం కూడా మనకి ఇదివరకు టెట్ డిఎస్సి అడిగినటువంటి అంశం. దీన్ని మనకు ఇది టోటల్గా psychology అంటేనే అప్లికేషన్ మెథడ్లో అడగడం జరుగుతుంది కాబట్టి దీన్ని మీరు డైజెస్ట్ చేసుకొని దీన్ని అప్లికేషన్లో యూస్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
Thank you for watching this video. Subscribe for more videos.